Kolkata సంఘటనలో రోజురోజుకి సాక్ష్యాలు కానీ జరిగేటువంటి విధానాన్ని కానీ ఒకసారి పరిశీలించినట్లయితే దీనికి సంబంధించినటువంటివి సిబిఐ ఎప్పుడైతే కేసు కేసును టేకప్ చేసిందో, కేసును టేకప్ చేసిన దగ్గర నుంచి ముందుకు దూసుకెళ్ళిపోతుంది. దీని మీద ఈ విషయం మీద సిబిఐ మరియు బెంగాల్ ప్రభుత్వానికి మధ్య ఒక వారులాగానే నడుస్తుంది. దీనికి సంబంధించినటువంటి ఈరోజు జరిగినటువంటి వాదోపవాదనలు అంటే సుప్రీంకోర్టు చీఫ్ జస్టిస్ ముందు వీళ్ళిద్దరు వాదోపవాదాలు కొన్ని వినిపించడం జరిగింది. వీటిలో కొన్ని కొన్నింటిని మనం పరిశీలించినట్లయితే సిబిఐ తరపున ఎవరైతే సోలిసిటర్ జనరల్ ఉన్నారో తుషారా మెహతా వాదించారు. అక్కడ బెంగాల్ ప్రభుత్వం నుంచి కపిల్ సిబల్ అనేటువంటి పర్సన్ వాదించడం జరిగింది. వీళ్ళిద్దరి మధ్య రకరకాల వాదనలు జరిగాయి ధర్మశాసనం ముందు. మొదటగా ఇక్కడ ఏదైతే సిబిఐ తరపున తుషారా మెహతా వీళ్ళు ఉన్నారో వాళ్ళు ఏమి క్వశ్చన్లు వేశారు మరియు బెంగాల్ ప్రభుత్వం తరపున వాదిస్తున్నటువంటి వాళ్ళు ఏమి చెప్పారు అనేటువంటిది ఒకసారి మనము పరిశీలించినట్లయితే, అసలుకి ఏదైతే ఉందో సీన్ ఆఫ్ అఫెన్స్ను అసలు మూరు మీరు ముందే ఎందుకు టచ్ చేశారు అని సిబిఐ వాళ్ళు ప్రశ్నించారు. అసలు సీన్ ఆఫ్ అఫెన్స్ను అసలుకి ఎందుకు లేకుండా చేశారు అనేటువంటి దానికి బెంగాల్ ప్రభుత్వం నుంచి ఒక ప్లేడ అంటే జీపీ నుంచి వచ్చినటువంటి సమాధానం, మేము ముందే దీన్ని వీడియోగ్రఫీ చేశాము, దానివల్ల పెద్ద ప్రాబ్లమే లేదని వారు సమాధానం చెప్పారు. అదేవిధంగా ఎందుకు అంత్యక్రియల తర్వాతనే మీరు కేసును టేకప్ చేశారు అనేటువంటి దాని గురించి కూడా ముందే ఎందుకు చేయలేదు అని సిబిఐ వాళ్ళు ప్రశ్నించడం జరిగింది. దీనికి సంబంధించి వాళ్ళు ఏం సమాధానం చెప్పారంటే, మేము పేరెంట్స్ని అప్రోచ్ అయిన తర్వాత వాళ్ళ వాళ్ళు కేసు నమోదు చేసిన తర్వాతనే మేము టేకప్ చేయడం జరిగింది అని బెంగాల్ ప్రభుత్వం నుంచి జీబీ వాదించడం జరిగింది. తర్వాత వచ్చేసి ఇది ఒక బీజేపీ వర్సెస్ తృణమూల్గా మారితే మారేటువంటి అవకాశం ఉంది అనేటువంటిది వాళ్ళేమో సిబిఐ వాళ్ళు, మీరు సిబిఐ వారు వేసినటువంటి ప్రశ్న ఏంటంటే, ఇది బెంగాల్ ప్రభుత్వానికి పరంగా తీసుకుంటున్నారు మీరు అని వీళ్ళు చేస్తే, వాళ్ళు వచ్చేసి ఇది బీజేపీ తరపున మీరు వాదిస్తున్నట్లుగా ఉంటుందని ఒకరి మధ్య ఒకరు వాదన వాదనలు జరిగిన జరిగాయి. ఇంకా తర్వాత కొన్ని విషయాలు దీని తర్వాత పరిశీలించినట్లయితే, ఇదంతా విన్న తర్వాత సుప్రీంకోర్టు చీఫ్ జస్టిస్ పార్దివాలా మీరు చేస్తున్నటువంటి తీరు, మీరు చేసినటువంటి ఏదైతే బెంగాల్ ప్రభుత్వం చేసినటువంటి ఇన్వెస్టిగేషను కానీ అన్నీ పరిశీలించినట్లు తర్వాత అసలుకి సి జరిగినటువంటి ఫైవ్ డేస్ తర్వాత కేసును మీరు ఫైల్ చేశారు, అసలు ముందే ఎందుకు చేయలేదు? మరియు అక్కడ ఉన్నటువంటి సీన్ ఆఫ్ అఫెన్స్ను కవర్ చేస్తూ ఎందుకు వాటిని మళ్ళీ రీ రిపేర్ చేశారు? ఎందుకు అక్కడ ఉన్నటువంటి జరిగినటువంటి సిచ్యువేషన్ని ఎందుకు వెంటనే సీల్ చేయలేదు? సీల్ చేసిన తర్వాత ఇప్పుడు చివరాఖరికి మీరు సిబిఐ ఎంటర్ అయిన తర్వాత దాన్ని సీల్ చేసిన తర్వాత ఇప్పుడు పరిశీలించినట్లయితే ఎటువంటి ఆధారాలు కనిపించేటువంటి అవకాశాలు కనిపించడం లేదు. అసలుకి ఇది ఏ కోణంలో మీరు చూస్తున్నారు? రాజకీయ కోణంలో ఎందుకు చూస్తున్నారు? ఇది ఒక మహిళకు జరిగినటువంటి అన్యాయము, ఆ కోణంలో చూసి మీరు ముందుకు పోవాలి. ఏదేమైనా సరే ఈ విషయం మీద బెంగాల్ ప్రభుత్వం సాగించినటువంటి పనితీరును పరిశీలించినట్లయితే తన యొక్క జస్టిస్ పార్దివాలా తన యొక్క ముప్పై సంవత్సరాల యొక్క సర్వీస్లో నేను ఇటువంటి ఇంత నిర్లక్ష్యం చేయబడ్డటువంటి ఇటువంటి సిచ్యువేషన్ని, ఇంత నిర్లక్ష్యం చేయబడ్డటువంటి కేసును నేను ఎన్నడూ చూడలేదు అని ఆయన ఆశ్చర్యం గురిచేసి వారికి బెంగాల్ ప్రభుత్వం మీద మండిపడటం జరిగింది. అదేవిధంగా దీనికి సంబంధించినటువంటి అక్కడ ఎవరైతే ప్రిన్సిపాల్ ఉన్నాడో ప్రిన్సిపాల్కి సంబంధించినటువంటి వాటిని కూడా కొన్ని వాళ్ళు వీళ్ళు ఎంక్వైరీ చేశారు. సిబిఐ వాళ్ళు చాలా డీప్గా ఎంక్వైరీ చేయడం జరిగింది. ప్రిన్సిపాల్ని అదే సమయంలో హుటాహుటిన ఎందుకు ట్రాన్స్ఫర్ చేయవలసి వచ్చింది అనేటువంటిది, ట్రాన్స్ఫర్ చేయడం అక్కడ సీన్ జరిగిన తర్వాత అక్కడ ఆన్సర్బుల్గా ఉండవలసినటువంటి బాధ్యత ప్రిన్సిపాల్ది. కానీ ప్రిన్సిపాల్ని బదిలీ చేయవలసిన అవసరము ప్రభుత్వానికి ఏమొచ్చింది? దీంట్లో ఎవరైనా వ్యక్తులు ఉన్నారా, ఎవరైనా పెద్ద పర్సన్స్ ఇన్వాల్వ్ అయి ఉన్నారా అనేటువంటి దూరంలో కూడా వాళ్ళు క్వశ్చన్లు వేయటం జరిగింది. ఈ విధంగా ఇంకా ప్రిన్సిపాల్ని కూడా టేకప్ చేసినటువంటి సిబిఐ ఇంకా ప్రిన్సిపాల్ మీరు ఈ ఘటన యొక్క స వెంటనే మీరు వెంటనే మీరు ట్రాన్స్ఫర్ పెట్టుకోవాల్సినటువంటి అవసరం ఎందుకు వచ్చింది అనేటువంటి దానికి కూడా వాళ్ళు క్వశ్చన్ వేయటం జరిగింది. ఇంకా కొన్ని మీకు ఉన్నటువంటి సేఫ్టీ మెకా మెకానిజంకి సంబంధించినటువంటి వరకు సరిగా లేదు కాబట్టి సేఫ్టీ మెకానిజం యొక్క చేయడానికి కూడా వాళ్ళు ఆదేశించడం జరిగింది. ఇంకా అక్కడ జరిగినటువంటి వాటిని ఇక్కడ ఈ యొక్క సీను ఇంత అక్కడ జరిగినటువంటి ఈ యొక్క కేసును ఇంత లేటు చేయడానికి కారణాలు ఏమిటి? ఇంకా ప్రిన్సిపాల్ మీద కొన్ని ప్రశ్నల వర్షం కురిపి కురిపించారు. మీరు అక్కడ ఉన్నటువంటి అనాథ శవాల సంబంధించినటువంటి వాటి మీద కొంత వ్యాపారం చేస్తున్నట్లు మాకు వార్తలు వచ్చాయి అని సిబిఐ వాళ్ళు క్వశ్చన్ వేయటం జరిగింది. అదేవిధంగా బయోమెడికల్ మెటీరియల్కి సంబంధించినటువంటి వేరే చోట్లకి మీరు బదిలీ చేస్తున్నారంట కదా అని ప్రిన్సిపాల్ మీద జరగటం జరిగింది. అదేవిధంగా యూజీ పీజీకి సంబంధించినటువంటి అడ్మిషన్స్ కూడా డబ్బు తీసుకొని లంచాలు తీసుకొని మీరు అడ్మిట్ చేసుకుంటున్నారు కదా అనేటువంటి దాని మీద కూడా క్వశ్చన్లు వేయడం జరిగింది. అదేవిధంగా అక్కడ జరిగేటువంటి ఎగ్జామినేషన్స్లో కూడా డబ్బులు తీసుకొని పాస్ చేస్తున్నారంట కదా అనేటువంటి వాటి మీద కూడా ప్రిన్సిపాల్ని కూడా ప్రశ్నల వర్షం కురిపించారు. అదేవిధంగా ఏదైతే మెడికల్ ఎక్విప్మెంట్స్ కానీ అక్కడ ఫర్నిచర్ కానీ కావాల్సి వస్తే సొంత మనుషులకే వాళ్ళకి తెలిసినటువంటి మనుషులకే కాంట్రాక్ట్ ఇచ్చుకొని నాసిరకమైనటువంటివి ప్రొవైడ్ చేస్తున్నారంట కదా అనేటువంటి వాటి మీద కూడా ప్రశ్నల వర్షం కురిపించారు. అదేవిధంగా ఈ విధంగా సిబిఐ సిబిఐ మరియు సుప్రీంకోర్టు సంబంధించినటువంటి చీఫ్ జస్టిస్ వీళ్ళందరూ బెంగాల్ ప్రభుత్వానికి సంబంధించినటువంటి వాళ్ళకి ప్రశ్నల వర్షం కురిపించారు. ఎందుకంటే వాళ్ళు ఫస్ట్ నుంచి కూడా చేస్తున్నటువంటి తీరు కానీ మరియు కేసులో వాళ్ళు ఇన్వాల్వ్మెంట్ను కానీ అన్నీ చూసిన తర్వాత ఈ విధమైనటువంటి నిర్లక్ష్యానికి వాళ్ళు తట్టుకోలేక ఈ విధమైనటువంటి క్వశ్చన్లు వేయటం జరిగింది. ఏదేమైనా సరే అల్టిమేట్గా ఇది సిబిఐ అనేటువంటిది బీజేపీ కాదు, బీజేపీకి ఇది సంబంధించినటువంటిది కాదు, అటుపక్క బెంగాల్ ప్రభుత్వం అనేటువంటి టీఎంసీకి సంబంధించినటువంటిది కాదు అనేటువంటిది తెలుసుకోవాల్సినటువంటి అంశము అని సుప్రీంకోర్టు చీఫ్ జస్టిస్ చెప్పడం జరిగింది. ఆయన వీటిని రాజకీయ కోణంలో చూడొద్దు అని జస్టిస్ పార్దివాలా వాళ్ళకి ఎంతో కఠినంగా చెప్పి త్వరితగతిగా వీటిని చేసేసి ఏదైతే ఉన్నాయో వాటన్నిటిని ఫినిష్ చేసేసి నిందితులని వెంటనే శిక్షించాలి అని వాళ్ళకి ఆదేశించడం జరిగింది. అదేవిధంగా నిన్న జరిగినటువంటి సైకో అనాలసిస్ టెస్ట్లో కానీ లేకపోతే ఇంకా అలా లై డిటెక్టివ్ టెస్ట్ కానీ దాని తర్వాత పాలిగ్రఫీ టెస్ట్లు కానీ వీటన్నిటిలో కూడా ఎవరైతే అక్కడ దోషుడుగా ఉన్నాడో వాడే అతను సంజయ్ ఘోష్ సంజయ్ రాయ్ అనేటువంటి వ్యక్తి నే ఎంతో భయపడకుండా నిర్భయంగా ఆన్సర్లు టకటకన చెప్పడం జరుగుతుంది. అదేవిధంగా అతను ఏం చేశారు, స్టెప్ బై స్టెప్ ఎక్కడ బయలుదేరాడు, ఎక్కడికి వచ్చాడు, ఎలా వచ్చాడు అనేటువంటిది మొత్తం కూడా కళ్ళకు కట్టినట్టు ఆయన అన్ని క్వశ్చన్లకి ఆన్సర్లు చెప్పడం జరిగింది. అదేవిధంగా దీనికి సంబంధించినటువంటి ప్రిన్సిపాల్ మీద కూడా ఏవైతే ఉన్నాడో ముద్దాయి ఉన్నాడో సంజయ్ రాయ్ని ఏ వన్గా చేర్చారు. అదేవిధంగా ప్రిన్సిపాల్ని ఏ టూగా చేర్చడం జరిగింది. దీనికి సంబంధించినటువంటి ఇంకా నిజానిజాలు ఇంకా బయటపడవలసి ఉంది, ఇన్వెస్టిగేషన్ స్టేజ్లోనే ఉంది కాబట్టి ఏదైతేనేమి త్వరగతికంగా ఈ యొక్క ఇన్వెస్టిగేషన్ జరిగి నిందితురాలికి న్యాయం జరగాలి అని మనస్ఫూర్తిగా కోరుకుందాము. Thank you, thank you one and all.